మొదలుపెట్టే ముందు లక్కీషా బంజారా యొక్క జీవితం, చరిత్ర బ్రహ్మాండంగా మనకేం బాధ లేదు, ప్రశాంతంగా ఒక గంట రెండు గంటలు మనకి హాల్ ఉంది, చల్లగా కూర్చొని ఆయన మహనీయుని యొక్క స్ఫూర్తి, ఆయన ఇచ్చిన ధైర్యం, ఆయన సాహసాలు, అక్కడ బ్యానర్లో రాసిన బంజారా యోధుడు, గొప్ప సంఘ సంస్కర్త, పదహారవ శతాబ్దంలో ఆ శతాబ్దపు దక్షిణ ఆసియాలో అత్యంత ధనవంతుడైనటువంటి గొప్ప రాజు, గొప్ప వ్యాపారవేత్త, ట్రేడ్ కార్వాన్ వ్యవస్థ అంటారు. అటువంటి కార్వాన్ వ్యవస్థలో ఆయన ఎట్లా చెప్పిండో మహనీయుడి గురించి ఆయన చరిత్ర, ఇవాళ ఢిల్లీలో ఉన్న పార్లమెంటు, రాష్ట్రపతి భవన్ ఎట్లా ఆ ఆర్కిటెక్ట్గా ఇవాళ అనేకమైన భవనాలు నిర్మించినటువంటి చరిత్ర. ఆ రోజు సిక్కులు గురు తేజ్ బహదూర్ ఆయన తల తీసి ఆడ పడేస్తే ఎవరు దహన సంస్కారాలు చేయొద్దని ముస్లిం రాజులు అంటే తీసుకో. ఆ చరిత్ర అంతా రవీంద్ర నాయక్ సార్ చెప్తారు ఇప్పుడు, చాలా అద్భుతమైన చరిత్ర. ఆ చరిత్ర ఒక్కొక్కటి వింటే ఇవాళ రోమాలు నిక్కబొడిచి ఈ దేశం, ఈ మట్టి కోసం, ఈ ప్రజల కోసం ఆయన చేసిన చరిత్ర మనకు అర్థమవుతుంది సోదరులారా. ఎందుకంటున్నామంటే మన చరిత్ర మనకు తెలియదు. ఇవాళ చాలామంది ఏ పుస్తకంలో ఏ పాఠాలలో మనకు కనబడదు, కనబడదా? జంగీ భంగి వారి చరిత్ర మామూలు చరిత్ర కాదు. మిట్టు భుక్యా టిప్పు సుల్తాన్ రాజ్యంలో గడగడలాడిచ్చిండు. వెళుతున్నటువంటి లారీలు ట్రక్కుల మీద నుంచి ఆహారం లేకపోతే ఆయన స్వతహాగా మొత్తం సాహసాలతో అన్నం పెట్టి పూజిస్తే ఇవాళ మిట్టు భుక్యను పూజిస్తారు. జంగీ భంగి ఆయన చరిత్ర గురించి మొఘల్ రాజులు, అసఫ్జాహీ రాజులు, రంజన్ కా పానీ చప్పడ్ కా ఘాస్, దీన్ కా తీన్ కూన్ మాఫ్, జహా అసఫ్జాహీ కా గోడే వహా జంగీ భంగి కా బైల్. ఇది చరిత్ర. ఈ చరిత్ర ఎవరు చెప్తారు మనకు? హాతీరాం బావాజీ మఠం ఇవాళ ఆ మహనీయుడి చరిత్ర, ఆయన భూములు బాయ్, ఆయన ఆస్తులు బాయ్, ఆ మఠం యొక్క చరిత్ర కనుమరుగైంది. వెంకటేశ్వర స్వామి ఆ మహనీయుడు బాలాజీ బాపుకు పూజ చేయాలంటే ముందు హాతీరాం బావాజీ ఆయన మహనీయుని మనం దర్శించుకోవాలి. ఆ పూజ చేసే ముందు ఆ భక్తుణ్ణి తలుచుకునేటువంటి చరిత్ర. జాటోత్ ఠాను నాయక్ ధర్మారం, ఆయన పుట్టిన గడ్డలో పుట్టిన వీరుడు రవీందర్ నాయక్ సార్, ఆయన స్ఫూర్తితో వచ్చింది. సాయుధ పోరాటంలో ఆయుధం పట్టుకొని నడిచిన చరిత్ర. దొడ్డి కొమరయ్యను ఆ రోజు చంపేస్తే కదిలినటువంటి లంబాడి బిడ్డలు, పూలిబాయి ఆ రోజు చరిత్ర. ఆడబిడ్డలు, బంజారా ఆడబిడ్డల తెగింపుకు ఒక స్ఫూర్తి పూలిబాయి. ఈ చరిత్ర ఎవరు చెప్పాలి? మా ఆడబిడ్డల చరిత్ర మాకు తెలియదు, మా మహనీయుల చరిత్ర మాకు తెలియదు. జాటో ఠాను నాయక్ కుటుంబం, ధర్మా నాయకు, హాము నాయక్, అనేకమైన వాళ్ళ కుటుంబం. రవీందర్ నాయక్ సార్ పుట్టిన గడ్డ ధర్మారం గడ్డ. ఆ గడ్డలో వారి చరిత్ర ఇవాళ వారికి మ్యూజియం పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆ మహనీయుల యొక్క స్ఫూర్తి పుస్తక పాఠాల్లో రావాల్సిన అవసరం ఉన్నది.
చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందయిలాగా సేమ్ అటువంటి త్యాగాలతో కూడిన చరిత్ర వాళ్ళది. ఆ చరిత్రను ఎవరు రాయాలి? మనమే రాయాలి. నేను రాసిన రెండు వేల పన్నెండులో హైదరాబాద్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో ఎంఏ చేస్తున్నప్పుడు విస్మృత వీరుడు ఠాను నాయక్ అని రాసిన ఆంధ్రజ్యోతి పత్రికలో ఎడిట్ ఎడిటోరియల్ పేజీలో కె శ్రీనివాస్ గారితో మాట్లాడి, సార్ మా చరిత్ర ఇది సార్, సూర్యాపేట నుంచి తొర్రూరు మీదంగా ధర్మారం తండ దాకా మా చరిత్ర కనుమరుగవుతుంది సార్, మేము స్కాలర్స్గా స్టూడెంట్స్గా మేము రాయకపోతే మా చరిత్ర ఎవరు రాయలేదు సార్. ఒకటో తరగతి నుంచి పిహెచ్డి దాకా ఏ పుస్తకం పట్టినా ఒక్క పుస్తకంలో ఒక్క పేజీ కూడా మా గురించి లేదు సార్. మాది కాని చరిత్రను మేము పుస్తకాల్లో చదువుతున్నాం, మా చరిత్ర ఎవరు రాయాలి సార్ అని నేను పిహెచ్డి ఈ లంబాడి ఈ గిరిజన బిడ్డలపైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేసిన. ఎందుకంటున్నా అంటే మనం చదవాలి, మనం రాయాలి, పరిశోధన కేంద్రాలు రావాలి, బంజారా అకాడమీలు కావాలి, బంజారా సాహిత్య పీఠం కావాలి, బంజారా రచనలు బయటికి రావాలి, ప్రభుత్వాలు కూడా ఒక కోటి రెండు కోట్లకు నిధులు కేటాయించాలి. ఎక్కడి నుంచి వస్తుంది ఈ చరిత్ర? తండా గుండెల మీద పోరాడిన చరిత్ర ఉన్నది. తండాలు కొట్లాటలకు ఇవాళ ఆ తండాలు కండ్లాటను ఇవాళ మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ సభను ఉద్దేశించి పెద్దలు భారత్ గోర్ బంజారా సేవా సమితి జాతీయ అధ్యక్షులు ప్రారంభ ఉపన్యాసంగా జగన్నాయక్ అన్నగారు మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హనుమా బియ్యకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎంత గొప్ప మాట అంటే టైము, టాలెంట్, ట్రెజరీ. ఈ జాతి కోసం నువ్వు ఏదని నీ సమయాన్ని ఇవ్వు, నీ ప్రతిభనివ్వు. నేను రాలేను అంటే నాలుగు రూపాయలు డబ్బులు ఇవ్వు, కానీ ఈ జాతి కోసం త్యాగం చేయడానికి, ఈ దా ఈ జాతి కోసం ఒక మహనీయుడు రవీందర్ నాయక్ సార్ బాటలో నడవడానికి సిద్ధమైండన్నా అంటే అది గొప్ప విషయం అన్న. ఈ జాతి ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి జాతి. అటువంటి జాతికి అన్నలాంటి వాళ్ళు చాలా అవసరం. అన్ని రకాలుగా సామదాన దండోపాయాలతో నేనున్నా అని భరోసా ఇస్తే ధైర్యం ఉంటుంది. మా రాకేష్ అన్న అంటుంటాడు, లదని మా కత్తుకో డర్ ప్యాస్ గియా ఏ జాతి కలాకో కవు లదని పర్తే పర్తే జారేదనా కత్తుకో డర్ ప్యాస్ గి కచ ఊ డర్ బార్ జారి కోని కలాకో కత్తి జామా చారు అడుగు మేలతో భీ అమ్మ ఎంప్లాయీస్ మన కాయ కచ్చ కాయకో భీ అమ్మ పోరాటం ఏమవుతో మాకు చదువు ఆయని జాబ్ ఆయని కాయకో భీ అమ్మ చారు అడుగు ముడాంగ్ మేలుతో మార యాడి బా భాండచ కాయకో కేని చమకేర్ చేమియా. ఈ జాత్ నైరతో అపణ కదేతి, ఈ జాత్ నైరతో అపణ కత్తి ఆయ. ఆ రవీంద్ర నాయక్ సార్ नहीं रे गयो तो आज अपने जाते रिजर्वेशन नहीं आया तो मारसो बेटा कतिको तांडे थी रड़तो पड़ते आन पीएचडी डॉक्टरेट करते गए। भैया तो एक बात पूछूं, सेंट्रल यूनिवर्सिटी एमए में हमें हजार रुपया फेलोशिप देते थे, एमफिल में पाँच हजार देते थे, पीएचडी పదహారు వేలు दी वर्ष थर्टी सिक्स थाउजेंड दिने एक रुपया కూడా మార్ కాణ कोई मार जातेर काणच खर्च करन फरकु जाओ कत्ता जत फरकुरा। अरे कत्ती आवचर तमिन पिसा हनु फर्रे चोकते मार जातेर नामे पर fellowship I, national tribal fellowship, NET J R F fellowship आई तो फेलोशिप మొత్తం మూవ్మెంట్ అనేసి గల రాజేష్ నాయక్ కూడా అత్ర राकेश भिया हनुज आज रविंदर नायक सर वो रुपया जेबी आ रहे हनुज के इनको एक दिन आकन तक जाओ घर ले जाए एक रुपया और कमिटमेंट हनु पीसार खाना काम करे वाला आदमी उद्यम में काम देने आइडियालॉजी सिद्धांतम Lakhisa Banjara Sevalal महाराज हाथीराम बाबाजी मिट्टू भुकिया जंगी भंगी अस त्यागालैना గుర్తు కర్లు జాటో థాను నాయక్ పూలీబాయి ये త్యాగాలు రత్తో అప్పుడు గుర్తురా. కాబట్టి thank you భియా. ఏక్ వాత్ मार दादी कहती थी, मलके मलके पसर खान जणी रे बेटा, पेटेन पाटो बांधन पाळी चु बापू, पाळी जको नामाज काही दिनो रे, मारा गोरुर तांडो आज काळो पडगो रे। తాండే మా ఆజే తాణి కూడా వెలుగు చెందిన బాధకి కాబట్టి ఓ బాధనే తీర్చేనే आज आपण से केवनो జాతి మనుగడా నిన్నే నమ్ముకుందిరా, నీతి నిన్ను తన వారసుడంటూ ఉందిరా, ఆ వారసత్వమును వీడి పారిపోకురా, నీరసముతో నీ ఉనికిని వదలబోకురా, వృధా చేయకు కాలం విలువ మరువబోకురా, మహనీయుల ఆశమై మహనీయుల ఆశయమై మనం ముందుకు సాగరా, మేలుకో banjara మేలుకోరా, మబ్బు నుండి జాబిలివై తేరుకోరా, అదిగో మన ఆశయాల నావ జాగుతున్నది, అలు పెరుగని మహనీయుల తోవ చూపుతున్నది, మేలుకో banjara మేలుకోరా, మబ్బు నుండి జాబిలివై తేరుకోరా. అదిగో ఇప్పుడే వచ్చిన banjara ఇంటలెక్చువల్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు, ఈ జాతికి తన వంతుగా ఒక కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉండి ఇవాళ అనేకమైన రచనలు భారతదేశంలో గోర్ banjara చరిత్ర రాసినటువంటి గొప్ప రచయిత, కవి, ఒక ఆఫీసర్, ఒక ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడిగా ఈ జాతి కోసం ఎక్కడో మిర్యాలగూడ దగ్గర ఒక చిన్న తండాలో పుట్టి జాతికి ఎంతో సేవ చేస్తున్న పెద్దలు ధనంజయ నాయక్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్.
సో సార్ గారికి కూడా ప్రత్యేక స్వాగతం పలుకుతూ, మరో మిత్రుడు, ఆత్మీయుడు, అద్భుతమైనటువంటి తన గానంతో అనేకమైనటువంటి కళారూపాలతో ఈ సమాజంలో తన ఈ జాతి బిడ్డగా కాంట్రిబ్యూషన్ చేస్తున్న ఆత్మీయ మిత్రుడు, singer Nagendra, activist, writer, dancer, అనేకమైనటువంటి విధానాల కళలు ఉన్నటువంటి వ్యక్తి, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా నాగేంద్ర నాకు స్వాగతం పలుకుతూ, ఇప్పుడు పెద్దలు ఈరోజు వాస్త.